హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియోలో కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు షార్ట్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఎల్బో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫస్ట్ వచ్చేసి షార్ట్ హ్యాండ్ అయితే చూద్దాము. క్లాత్ వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ నేను సింగిల్ హ్యాండ్ అయితే చూపిస్తున్నాను కాబట్టి ఒక ఫోల్డింగే చేశాను. ఇలా హ్యాండ్ ఫోల్డింగ్ చేశాక హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. లేదంటే స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ వచ్చేస్తుంది అనమాట హ్యాండ్. ఇలా కట్ చేసుకున్నాక ఇంకా ఇది ఉంది కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి మనకి హ్యాండ్ ఎంత లెంగ్త్ కావాలనే దాన్ని మార్క్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 5.5 ఇంచెస్కి మార్క్ కావాలండి, మార్జిన్ కావాలి. ఇంకొక హాఫ్ ఇంచు పైన మనకి ఎక్స్ట్రా కావాలి కదా, 6 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. అంటే ఎగ్జాక్ట్గా మీకు 5 ఇంచెస్ కావాలంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక వీటిని అయితే స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉంటుందో దాన్ని ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా మార్జిన్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఆర్మ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ అంటే ఈ షార్ట్ హ్యాండ్స్కి వచ్చేసి హాఫ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అంటే టోటల్గా 6 ఇంచెస్ లెంగ్త్ పెట్టామంటే అందులో 3 ఇంచెస్ వచ్చేసి ఆర్మ్ డౌన్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఫోల్డింగ్ చేస్తున్నాం కదా, ఇక్కడ నుంచి క్రాస్గా ఆర్మ్ లూజ్ ఎంత అయితే ఉంటుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ని మనం బ్యాక్ సైడ్ కానీ డ్రెస్ బ్యాక్ సైడ్ కానీ పెట్టి చూసుకుంటే మనకు ఆర్మ్ లూజ్ అనేది వస్తుంది. ఇప్పుడు మన వైపు ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ చిన్న సైజు వాళ్ళకైతే ఒక 1.5 ఇంచ్కి, పెద్ద సైజు వాళ్ళకైతే 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి చిన్నగా క్రాస్ తీసుకుంటూ కరువు తీసుకొని షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంతే, షార్ట్ హ్యాండ్ అయితే ఇలా సింపుల్గా డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ హ్యాండ్కి వచ్చేసి మనం లోత్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ లోత్ తీసుకుంటేనే మనకి ముడత రాకుండా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ బాగుంటుంది. ఇంకా దీనికి ఓపెన్ చేసేసి, అంటే మిడిల్లో ఫస్ట్ వచ్చేసి టక్స్ ఇచ్చుకోండి. మిడిల్లో మనం టక్స్ ఇచ్చుకుంటే స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా మిడిల్లోకి అయితే వస్తుంది. ఇలా టక్స్ ఇచ్చాక ఓపెన్ చేసుకొని ఒకవైపు లోత్ అనేది కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకోవాలంటే మనం టక్స్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రాగా మనం మార్జిన్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కరెక్ట్గా ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా మిడిల్లోకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి అక్కడ పాయింట్ దగ్గర. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఏ బ్లౌజ్కైనా అంటే ఎల్బో హ్యాండ్స్కైనా ఇలా షార్ట్ హ్యాండ్స్కైనా కానీ లోత్ అనేది ఇదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే హ్యాండ్ని బట్టి లోత్ అనేది ఏం చేంజ్ అవ్వదు. ఇంకా ఇలా కరువు తీసుకొని దీన్ని అయితే కట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో మీరు ఏ హ్యాండ్కైనా ఎలాంటి పెద్ద సైజెస్ బ్లౌజెస్కైనా సేమ్ ప్రాసెస్లో లోత్ అనేది కట్ చేసుకోవడమే. దీంట్లో ఎటువంటి చేంజ్ అనేది ఉండదు. ఇంతేనంటే షార్ట్ హ్యాండ్ అయితే ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ కన్నా కూడా కొంచెం లోతు తీసిన భాగం ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు 3/4 హ్యాండ్ అయితే చూద్దాము, అంటే మోచేయి వరకు. దీన్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఫోల్డింగ్ చేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇంకా హ్యాండ్ లెంగ్త్ ఎంత కావాలో దాన్ని బట్టి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే కింద పైన మనకి ఒక half inch half inch extra margin కావాలి కాబట్టి నాకు హ్యాండ్ లెంగ్త్ 9.5 ఇంచెస్ అనుకోండి, ఒక 1 ఇంచ్ కలుపుకొని 10.5 తీసుకోవాలి.
అంటే.
8 ఇంచెస్ లెంగ్త్ అనుకోండి, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలా, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది మార్క్ చేసుకోవాలి. ఇంకా హ్యాండ్ లూజ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మనం హ్యాండ్ ఎంత ఉందో చూసుకొని అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇంకా ఈ హ్యాండ్కి ఆర్మ్ డౌన్ వచ్చేసి అంటే సైజుని బట్టి మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజెస్కి అయితే 3 ఇంచెస్కి మార్క్ చేస్తాము. కొంచెం పెద్ద సైజ్ అయితే 3.5కి మార్క్ చేసుకోవాలి. లేదంటే ఆర్మ్ లూజ్ని బట్టి కూడా మార్క్ చేసుకోవచ్చు. ఆర్మ్ లూజు 7 కంటే బిలో వచ్చిందంటే 3 ఇంచెస్కి, 7 కంటే ఎక్కువ వచ్చిందంటే 3.5కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంతైతే ఉంటుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ మార్క్ చేసుకున్నాక ఇప్పుడు పైనుంచి కిందకి క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి హ్యాండ్కి. అలాగే సైడ్ మార్జిన్ ఎంత కావాలనేది మార్క్ చేసుకోవాలి. ఇంకా షోల్డర్ దగ్గర వచ్చేసి చిన్న సైజు వాళ్ళైతే ఒక 1.5 ఇంచ్కి, కొంచెం పెద్ద సైజు బ్రాడ్గా ఉండే వాళ్ళకైతే 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి కరువు తీసుకుంటూ హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇంతేనండి. ఇంకా ఈ హ్యాండ్ని అయితే కట్ చేసుకోవడమే. ఇలా సింపుల్గా షార్ట్ హ్యాండ్ను అలాగే ఎల్బో హ్యాండ్స్ని అయితే ఈజీగా కట్ చేయొచ్చు. ఈ హ్యాండ్ కూడా సేమ్ ప్రాసెస్లో లోత్ అనేది కట్ చేసుకోవాలి. షార్ట్ హ్యాండ్లో చూసారు కదా, అదేవిధంగా లోత్ అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా అండి, షార్ట్ హ్యాండ్ని అలాగే ఎల్బో హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేసుకోవచ్చు అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.